ఈరోజు మరి సైదాబాద్ ప్రాంతంలో మరి దేశవ్యాప్తంగా ఏదైతే అమాయకులైన మరి టూరిస్టు ప్రజలని పాకిస్తాన్ మరి ఉగ్రవాదాలు ఏ రకంగా మరి చూసాం మనం టీవీలలో కానీ, ఎంత దిగ్భ్రాంతిగా ఆ కుటుంబానికి సానుభూతిగా ఇలా మేము ఏకలవ్య కోఆపరేటివ్ సొసైటీ ద్వారా మరి ఒక క్యాండిల్ ర్యాలీగా మరి బయలుదేరి మరి వారికి కుటుంబానికి ఆత్మశాంతి కలగాలని, అదేవిధంగా ఈ దేశంలో మరి ఎక్కడ ఇంటెలిజెన్స్ వ్యవస్థ కానీ మరి ఏ రకంగా ఈ సైదాబాద్ ప్రాంతమే కాదు, హైదరాబాద్ మహానగరం, బొంబాయి, బెంగళూరులో కూడా అనేకంగా వలసవాదులు పాకిస్తాన్ నుండి మరి ఇక్కడ వలసగా ఉండి మాకు వెన్నుపోటు పడుస్తూ మా వాళ్ళని, హిందువులని అందరినీ కూడా సమాజాన్ని మొత్తాన్ని ఏ రకంగా మరి కాల్చివేయడం ఇది దుర్మార్గమైన చర్య. ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఇంటెలిజెంట్ వైఫల్యం వల్లనే ఇలాంటి చొరదారులు మన ఏరియాలో వచ్చి ఈ రకంగా చేయడం ఈ దుర్మార్గమైన చర్య. దీనిపైన వెంటనే
భారత్ పౌరులను కాపాడుకుందాం. భారత్ పౌరుల ఐక్యత, భారత్ పౌరుల ఐక్యత, నశించాలి ఉగ్రవాదాన్ని. భారత్ పౌరుల ఐక్యత, భారత్ పౌరుల ఐక్యత, భారత్ పౌరుల ఐక్యత. నశించాలి ఉగ్రవాదాన్ని, నశించాలి ఉగ్రవాదాన్ని, ఏరివేయాలి ఉగ్రవాదాన్ని, ఏరివేయాలి ఉగ్రవాదాన్ని, ఏరివేయాలి ఉగ్రవాదాన్ని.